స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? విజయవాడలో జరిగే సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకి మీ నాగరఘు నమస్కారాలు. The scenario of four ninety eight A part three కార్యక్రమంలో గతంలో మనం చెప్పినట్టుగా శిక్ష పడదు, వీటి వల్ల ఫలితం లేదు, బట్ ఎందుకు ఈ కేసులు వేయటం అనే ఒక్క కూల్ మైండ్తో ఈ విషయాలు ఆలోచిస్తే ఇన్ని కేసులు ఇన్ని కాపురాలు రోడ్డుకెక్కవు. అంటే లాని ఎంతో స్టడీ చేసి ఈ కేసులు పరివర్తన తేవట్లేదు భర్తల్లో కానీ తల్లిదండ్రుల్లో కానీ. ఎందుకు పరివర్తన తేవట్లేదు అంటే స్ట్రింజెంట్ పనిష్మెంట్ లేదు. బాగా గుర్తుపెట్టుకోండి, స్ట్రింజెంట్ పనిష్మెంట్ లేదు అంటే ఇది సందర్భం కాదు, కానీ స్ట్రింజెంట్ పనిష్మెంట్ అనే మాట యూజ్ చేస్తా కాబట్టి చెప్తున్నాను. మర్డర్స్ చేసినా రేప్ చేసినా లైఫ్ కన్విక్షన్ పడుతుంది అనేది లాలో ఉంది. అలా ఉందని తెలిసినా కూడా ఆ పనులు చేస్తున్నారు. కొంచెం ప్రేక్షకులు గమనించండి, నన్ను క్షమించండి. స్ట్రింజెంట్ పనిష్మెంట్ ఫ్యామిలీ మ్యాటర్స్లో లేవనే మాట ఎందుకు యూజ్ చేశానంటే, స్ట్రింజెంట్ పనిష్మెంట్ ఉన్న నేరాల్లో కూడా, అంటే దానిలో ఉరి శిక్ష ఉంది, లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంది, అట్లాంటి కేసుల్లో కూడా తప్పులు చేయటానికి వెనకాడని మనుషులు ఏమీ నామినల్ పనిష్మెంటే ఉన్న కేసుల్లో ఎలా భయపడి సక్రమంగా ఉంటారనేది మీ విచక్షణకు వదిలేస్తున్నాను. ఎందుకంటే ఫోర్ నైంటీ ఎయిట్ కేసులో ఉన్న మెయిన్ పనిష్మెంటే త్రీ ఇయర్స్. గతంలో చాలాసార్లు చెప్పాను, త్రీ ఇయర్స్కి త్రీ ఇయర్స్ పనిష్మెంట్ వేయటం అనేది రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసెస్. వేశాడు అనుకుందాం, మూడేళ్ళు మ్యాజిస్ట్రేట్ గారు వేశారు అనుకుందాం ఒక్క నిమిషం, కానీ సేమ్ డే బెయిల్ వచ్చి ఇంటికి వెళ్ళిపోతాడు. సేమ్ డే బెయిల్ వచ్చి ఇంటికి వెళ్ళిపోతాడు. అపీల్ వేసుకుంటాడు. అపీల్లో కూడా మూడేళ్ళు కన్ఫర్మ్ అయింది అనుకుందాం ఇంకొకసారి, అప్పుడు లోపలికి వెళ్తాడు. కానీ ఒక three to five working days లోపల హైకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకుంటాడు. ఓకే, నెక్స్ట్ హైకోర్టులో not less than five to seven years పడుతుంది డిసైడ్ అవ్వడానికి. అంటే మీరు కేసు వేసిన నాటి నుంచి శిక్ష కన్ఫామ్ అయ్యే వరకు పదిహేను పది టు పదిహేను పడుతుంది, టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్. అలాగే హైకోర్టులో ఏడేళ్ల తర్వాత శిక్ష కన్ఫామ్ అయింది అనుకుందాం, డైరెక్ట్గా హైకోర్టు అతను అరెస్ట్ చేయదు. రెండు వారాల్లో మూడు వారాల్లో టైం ఇచ్చి మీరు కింది కోర్టుకు వెళ్ళి సరెండర్ అవ్వండి అంటుంది. నేను ప్రాక్టికల్ Legal ప్రావిజన్స్ మీతో మాట్లాడుతున్నాను. సో ఎప్పుడైతే హైకోర్టు మీ మీద శిక్ష కన్ఫామ్ అయింది, మీరు లోయర్ కోర్టుకి వెళ్ళి సరెండర్ అవ్వండి అన్నప్పుడు ఆ ఇంటర్వీన్ పీరియడ్లో చాలా సందర్భాల్లో వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకుంటారు. అర్థమైందా? సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకుంటారు.
సుప్రీంకోర్టులో హీరింగ్ చేస్తారు. అది ఎప్పుడు తేలాలి? పరమాత్మకే తెలియాలి. అంటే మీరు ఫోర్ నైంటీ ఎయిట్ జెన్యున్గా వేసిన హస్బెండ్ లోపలికి మూడేళ్ళు వెళ్ళటం అనేది లేదు, జరగదు. Not even one year. ఎందుకంటే ఎక్కడికక్కడ checks and balances of the courts ఉన్నాయి. అంటే ఇది Legal వెసలుబాటే మాట్లాడుతున్నాను. Legal వెసలుబాటు ఈ రకంగా ఉంది. సో మీరు ఫోర్ నైంటీ ఎయిట్ వేసి ultimately what you are achieving except wasting your valuable time, money, postponing your office works, etcetera etcetera. అంటే కేసులు వెయ్యలొద్దా సార్ అని నేను అనట్లేదు, క్షమించండి. మీరు బలంగా నిజ నిర్ధారణ చేయగలిగినప్పుడే కేసులు. ఎస్, హెరాస్ చేశాడు, I have sufficient evidences, దాని అడిషనల్ డౌరీ డిమాండ్ చేశాడని సఫిషియంట్ ఎవిడెన్సెస్ కనుక నాకు దగ్గర ఉంటేనే, నేను వీడిని ప్రూవ్ చేయగలిగితేనే అఫెన్స్ చేశాడని నేను కేసు వేస్తాను అనే స్ట్రాంగ్ డిటర్మినేషన్తోనే ముందుకెళ్ళండి. అలాగే డొమెస్టిక్ వైలెన్స్ అంతే. డొమెస్టిక్ వైలెన్స్ కేసులో కూడా అల్టిమేట్గా కోర్టుకు కావాల్సింది సాక్ష్యాలు. మీకై మీరు ఒప్పుకున్న ఫుల్ ఫ్లెడ్జ్డ్ ట్రయల్ జరగనంత వరకు నేరం నిర్ధారణ కాదు. కాబట్టి ఎక్కడైనా కానీ without proper basis of evidence కోర్టుకు మనం కేసులు ఫైల్ చేసిన లాస్ట్లో దాన్ని ప్రూవ్ చేయలేకపోతే it become nothing but futile exercise. కాబట్టి ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కాన్సెప్ట్ దయచేసి ఆడపిల్లలు కానీ, అంటే భార్యలు కానీ భర్తలు కానీ గమనించండి. Invoking four ninety eight itself is a venture, is an venture. అంటే ఎప్పుడైతే ఫోర్ నైంటీ ఎయిట్ నా భర్త మీద వేయటం జరిగిందో నేను కాపురానికి దూరం అవుతాం అనే కాన్సెప్ట్ మెంటల్గా ప్రిపేర్ అయ్యి you take that step as a last resort. అంటే మీడియేషన్స్ ద్వారా ప్రాపర్ ఈల్డ్ ఆఫ్ రిజల్ట్స్ లేకపోతే ఇది లాస్ట్ స్టెప్గా తీసుకోండి. I'm advising to women and her parents. చాలా కేసుల్లో ప్రజెంట్ సినారియోలో జరుగుతున్న విషయం ఏంటంటే పిల్ల తల్లిదండ్రులే అత్యుత్సాహం చూపిస్తున్నారు. ముఖ్యంగా పిల్ల తల్లి అంటే అసలు వాళ్ళు ఆగట్లేదు. మా అమ్మాయికి ఏం తక్కువ అండి, మా అమ్మాయి చదువుకుంది, ఉద్యోగం చేస్తుంది, వాడు అలా చేస్తాడా ఇలా చేస్తాడా అని ముందు వీళ్ళే చేస్తారు. మరి వీళ్ళు అత్తలుగా కాపురం చేసి వచ్చిన వాళ్ళే కదా, అలా ఆ స్థాయి మర్చిపోయారు. కాలం మారుతున్న కొద్దీ సాంప్రదాయాలు ఎక్కడా మారలేదు. ఆధునికత అనే దాంతో పూర్తి భయభక్తులతో ఉండేవాళ్ళు, జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి కాబట్టి. ఇప్పుడు ఇండివిజువల్ ఫ్యామిలీస్ రావటంతో ఎవరి వాటికి వాళ్ళు ఇండివిజువల్ ఆలోచనలు ఎక్కువైపోయి రియాలిటీని మర్చిపోయి వాళ్ళు అనుకుందే కరెక్టు, ఇలా జరగకపోతే వీడితో ఉండటం కరెక్ట్ కాదు, వీడు హెరాస్మెంట్ చేస్తున్నాడు అన్ని రకరకాల సెల్ఫ్ డిటర్మినేషన్ చేసుకొని which is not correct వీళ్ళు కేసులు వేయటం జరుగుతుంది. సో ఫ్యామిలీ మ్యాటర్స్ సంబంధించిన ఏ కేసులైనా, అలాగే డైవర్స్ కూడా కొన్ని కొన్నిసార్లు రాస్తున్న క్రుయాలిటీ అని రాస్తుంటారు, అడల్టరీ అని రాస్తుంటారు. రకరకాలుగా రాయటమే కాదు, you should be in a position to prove.
ఎప్పుడైతే మీరు ప్రూవ్ చేయగలుగుతారో అప్పుడే కేసులు నిలబడతాయి. అలాగే రీసెంట్గా ఆ బెంగళూరు టెక్ సూసైడ్ చేసుకుంటూ ఫోర్ నైంటీ ఎయిట్ గురించి రాసుకొచ్చారంటే అవన్నీ చాలా నిజాలు. భార్యలే కాదు, భర్తల చేతుల్లో హెరాస్మెంట్ చేయించబడేవాళ్ళు, భర్తలు కూడా హెరాస్మెంట్ గురవుతున్నారు. కానీ భర్తలు ఎందుకు బయటకు వచ్చి ధైర్యంగా చెప్పలేరంటే male ego and social stigma. అంటే ఒక భర్త బయటకు వచ్చి నా భార్య నన్ను హెరాస్ చేస్తుంది, నా భార్య నన్ను తంతుంది, నా భార్య నన్ను హై లెవెల్ డిమాండ్స్ అడుగుతుందని చెప్పుకోవాలంటే అతనికి సోషల్ స్టిగ్మా అడ్డొస్తుంది. సో సోషల్ స్టిగ్మా అడ్డొస్తుంది కాబట్టి సోషల్ స్టిగ్మా అడ్డొస్తుంది కాబట్టి మౌనంగా భరిస్తున్నారు. అందుకే కొన్ని కొన్నిసార్లు వాళ్ళ పరిధులు దాటి చేయి చేసుకోవటం కూడా జరుగుతుంది. ఏం చేయలేరు. అంటే ఆడపిల్ల పోలీస్ స్టేషన్కి పరిగెత్తంత వెసలుబాటుగా మగపిల్లాడు పరిగెత్తలేడు. నా భార్య నన్ను కొట్టింది, మా అత్తమామ కొట్టింది, చేసింది. చాలా సందర్భాల్లో భర్త హెరాస్ చేస్తున్నప్పుడు భార్య తాలూకు బంధువులు కూడా భర్తను కొట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, బయటికి రావు. ఎందుకు రావు అంటే మెయిల్ ఈగో, సోషల్ స్టిగ్మా. నా పెళ్ళాం కానీ నా పెళ్ళాం తాలూకు బంధువులు కానీ నన్ను కొట్టారు, తిట్టారని భర్త చెప్పుకుంటే వాడికి సోషల్ స్టిగ్మా వస్తుందనే భయంతో అతను బయట చెప్పుకోలేడు. కాబట్టి ప్రేక్షకులు బాగా గమనించండి, హెరాస్మెంట్ రెండు పక్కలా ఉంటుంది. అలాగే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి. హెరాస్మెంట్ అనేది విత్ ఇన్ కార్నర్స్లో ఉన్నప్పుడు చాలా క్లారిటీ మెయింటైన్ చేయండి. ముఖ్యంగా ఈ డబ్బులు, ఈ బంగారం ఇచ్చిపుచ్చుకునే విషయంలో క్లారిటీ మెయింటైన్ చేయండి. అందుకే డొమెస్టిక్ మన డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ కింద చాలా క్లియర్గా చెప్పారు. స్టేట్మెంట్ వేయండి పెళ్ళప్పుడు, మీరేం నగలు పెట్టారు, మీరేం ఖర్చులు పెట్టారు, అలాగే వాళ్ళే నగలు పెట్టారు, వాళ్ళేం ఖర్చులు పెట్టారు. Other than marriage expenditure, I'm I'm confining only gold and amount which are being exchange. సరే, అందరికీ భోజనాలు పెట్టాము, పాన్ ఇచ్చాము, అవి కూడా లెక్కలు రాసుకుంటామంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. అబ్బాయికి యాక్చువల్గా ఏం పెట్టారు, అమ్మాయికి ఏం పెట్టారు, పెళ్ళప్పుడు పెట్టారు బాగా గమనించండి. లా కూడా చాలా క్లారిటీ ఉంది, చాలామంది దీనిలో క్లారిటీ లేదు. పెళ్ళప్పుడు మీరు ఏం పెట్టినా that you cannot claim as a dowry. పెళ్ళి తర్వాత మీరు అడుగుతున్నవే ఎక్స్ట్రా డౌరీగా వస్తాయి. ఎందుకు అంటే వాళ్ళు అడిగారు, మీరు పెట్టారు, వాళ్ళు అడిగారు, మీరు పెట్టారు, accepted. Where is the question of demand. కానీ పెళ్లి తర్వాత కనుక ఏదైనా వింత పోకడలు వస్తే దాన్నే పరిగణలో తీసుకోండి. మనం ఎందుకు కేసు ప్రూవ్ చేయడంలో ఫెయిల్ అవుతున్నామంటే this is the cause. పెళ్ళప్పుడు అంత ఖర్చు పెట్టాము, ఇంత ఖర్చు పెట్టాము, మళ్ళీ అదే చెప్తున్నా, మీరు రాస్తున్న ఎలిగేషన్స్ మీ స్థాయిని ప్రూవ్ చేసేట్టుగా ఉంచండి. అంటే మీ కోటి రూపాయలు పెళ్లి ఖర్చు పెట్టామంటే దానికి మీ స్థాయి మ్యాచ్ అవ్వాలి, లేకపోతే అది ఫాల్స్ ఎలిగేషన్స్ కింద వస్తాయి. ఓ మిడిల్ క్లాస్ గవర్నమెంట్ ఎంప్లాయీ నేను కోటి రూపాయలు ఖర్చు పెట్టాను పెళ్ళికి అంటే అది అబద్ధాల కింద వస్తాయి. సో మీ స్థాయికి సరిపోయేట్టుగా మీరు రాయండి. కొంత మసాలా రాస్తారు కంప్లైంట్స్, నాకు తెలుసు. ఆ మసాలా ప్రూవ్ చేయడానికి దగ్గరలో ఉన్నట్టు రాయండి. అంతేగాని ఏదో కేసు రాస్తాం కదా, allegations the more you write వాడికి ఏదో మోర్ పనిష్మెంట్ పడుతుంది అనే అపోహ పెట్టుకోకండి. ఈరోజు రాయటం ఈజీనే. పోలీసులు అదే లైన్లో కట్ అండ్ పేస్ట్ చేస్తున్నారు ఈ మధ్య పోలీసులు ఛార్జ్ షీట్, వాళ్ళేం ఎంక్వైరీ చేయరు. ఇంకో ముఖ్యమైన విషయం, హైదరాబాద్లో హెరాస్మెంట్ జరిగితే ఆ అమ్మాయి పుట్టిల్లు వైజాగ్లో ఉంటే వైజాగ్లో వెళ్ళి four ninety eight domestic violence పెడుతుంది. అంటే చట్టం చెప్పింది అమ్మాయి ఉన్న రెసిడెన్స్ నార్మల్ రెసిడెన్స్గా పరిగణించి అక్కడ కంప్లైంట్ ఇవ్వటానికి జ్యూరిడిక్షన్ ఉంది అని ఉంది చట్టంలో. సో అక్కడున్న పోలీసులకి ఇక్కడ జరిగింది ఏం తెలుస్తుంది? ఎవరు ఎవరి పాటికి వాళ్ళు ప్రశ్నించబోతుంది. దీన్ని చాలాసార్లు కోర్ట్స్లో కూడా రైజ్ చేయడం జరిగింది. ఇన్సిడెంటు హైదరాబాద్లో జరిగితే వైజాగ్ పోలీసులు కేసు కట్టి ఇన్వెస్టిగేషన్ చేశామంటారు. వాళ్ళు హైదరాబాదు భర్త ఇంటికి రారు, భర్త చుట్టుపక్కల ఎవరిని విచారించరు. అంటే in house investigation, police station అని కూర్చొని వీళ్ళందరూ ఇచ్చిన స్టేట్మెంట్లు వీళ్ళు రాస్తారు, ఛార్జ్ షీట్ వేస్తారు. సో ఇక్కడి నుంచి వైజాగ్కి సమన్స్ వెళ్తాయి, సమన్స్ వస్తాయి. సో వీళ్ళు వైజాగ్ వెళ్ళి అటెండ్ అవ్వాలి. సో ఇది ఒక కొత్త ట్రెండ్. ఇంకో ట్రెండ్, ఈ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత ఓ మూడు నాలుగు నెలలు కాంటాక్ట్ ఉండదు, ఏ రకమైన కమ్యూనికేషన్ ఉండదు. ఎప్పుడైతే భర్త కాపురానికి రమ్మని అమ్మాయికి నోటీస్ పంపించాడో four ninety eight domestic violence చేస్తారు ఇమీడియట్గా. అంటే అప్పటిదాకా వాళ్ళకి ఐడియా రాదు. ఎప్పుడైతే భర్త కాపురానికి రమ్మన్నాడో immediately they will file four ninety eight domestic violence. అంటే కాపురాలు చేయటం అనే కాన్సెప్ట్ ముఖ్యమా, మనం లిటిగేషన్స్తో మన టైంని మన లైఫ్ని వేస్ట్ చేసుకోవటం ముఖ్యమా అనేది ఈ రోజుకి ఈ కపుల్స్ తేల్చుకోలేకపోతున్నారు. సరే కాపురానికి రమ్మన్నాడు, నువ్వు ఫోర్ నైంటీ ఎయిట్ వేస్తే నీకేమొచ్చింది? You confine, నువ్వు కాపురానికి వెళ్తావా వెళ్ళవా, వెళ్తే ఏ రకమైన మాట మంతితో వెళ్తావు అనే కాన్సెప్ట్ లేదు. అతని కాపురానికి రమ్మన్నాడు, ఓకే వేద్దాం అంటే ఇవి ఎలా ఉన్నాయంటే కేసెస్ కౌంటర్ కేసెస్ లాగా ఉన్నాయి తప్పితే నా భార్య నా భార్యని నేను ప్రేమగా చూసుకోవాలి, నా పిల్లల్ని మంచిగా చూసుకోవాలి, they are nothing but my kids అనే కాన్సెప్ట్ భర్తకు ఉండాలి. నేను భార్య భర్త మీద భర్త పేరెంట్స్ మీద కేసు పెట్టడం ఏంటి, they are on par with my parents అనేది అమ్మాయికి ఉంది. అంటే వివాహ వ్యవస్థ కాన్సెప్ట్ అనేది గివ్ అండ్ టేక్ పాలసీలాగా ఉండాలి కానీ కిక్ అండ్ కిక్ పాలసీలాగా ఉండకూడదు. ఇప్పుడు జరుగుతుంది అదే, kick and kick policy, not give and take policy. ఎప్పుడైతే కిక్ అండ్ కిక్ పాలసీగా వివాహ వ్యవస్థ తయారైందో all these issues are become irreparable, all these issues are become irreparable and unended story, unended stories. So initial స్టేజెస్లో ఎప్పుడైతే మీకు డిఫరెన్సెస్ వస్తున్నాయని మీరు అనుకుంటున్నారో, my appeal to women, please bring to the notice of your family members. ఇలా జరుగుతుంది, మా ఫ్యామిలీ ఇలా ఉంది అని మీరు ఓపెన్గా చెప్పండి. అప్పుడు మీ పేరెంట్స్ అబ్బాయిని పిలిచి మాట్లాడటానికో, అబ్బాయి తల్లిదండ్రులు మాట్లాడటానికో వెసలుబాటు ఉంటుంది. లేదా రిలేటివ్స్తోనో కామన్ ఫ్రెండ్స్తోనో మాట్లాడి ఇన్ హౌస్ సెటిల్ చేసుకోవడానికి వెసలుబాటు. పాత రోజులు అమ్మాయి ఏదైనా కంప్లైంట్ చేస్తే, అమ్మ నువ్వు రెండు రోజులు కంగారు పడకు, మీ మామయ్యో బాబాయో వచ్చి మాట్లాడతారనే వాళ్ళు పాత రోజు. ఈ లోపల ఇష్యూస్ సమసుకునేవి. ఇప్పుడు అట్లా కాదు, ఇంట్లో తిట్టారు అనగానే ముందు అమ్మే చెప్తుంది, నువ్వు వచ్చేవే, నువ్వు వచ్చేసాయి, వాడే వాడే వస్తాడు. అమ్మ నేను ఆఫీస్లో ఉన్నానమ్మా అంటుంది. ఉంటే ఉన్నా వచ్చేయి, కావాలంటే బట్టలు కొనుక్కుంది కానీ నువ్వు వాడికేం చెప్పక్కర్లేదు, వాడే ఎత్తుక్కుంటూ వస్తాడు. అంటే ఎప్పుడైతే ఈ రకమైన టెండే మొదలైందో ఈ రోజుకి ఆ మేలీగో ఉన్నది. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పురుష అహంకారం అనేది కొద్దిగా సొసైటీలో ఉన్నది. మెన్ను విమెన్ సమానమని ఎన్నో చట్టాలు ఎన్నో ప్రసంగాలు చెప్పినా చాలా సందర్భాల్లో they never become equal. కాబట్టి ఈ కాన్సెప్ట్ గమనించి కేసులు వేసుకునే ముందు, ఎందుకంటే బయటికి రాని విషయాలు ఎన్నో ఉన్నాయి. ఫోర్ నైంటీ ఎయిట్ కేసులతో చితికిపోయిన కాపురాలు, అలాగే సంవత్సరాల తరబడి తిరుగుతున్న సందర్భాలు, end of the story acquittal అయిపోయిన కేసులు, ఫర్దర్గా ఏ రకమైన ఫ్యామిలీ పురోగతి లేనివి చాలా ఉన్నాయి. అలాగే అట్ the same time ఎప్పుడైతే ఈ కేసులేసి ఇవి ఫాల్స్ కేసులని కోర్టు నిర్ధారిస్తుందో, భర్త భర్త పేరెంట్స్, అమ్మాయి అమ్మాయి పేరెంట్స్ మీద డిఫమేషను డ్యామేజెస్ వేయచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఈ four ninety eight domestic violence కేసులు వేసి కేసులో అవి రుజువు కాక భర్త మీద కొట్టివేయటం జరిగిందో, then భర్త and her parents or relatives are entitled to file defamation and damages against his wife and parents. చట్టం ఇంత క్లియర్గా ఉంది, ఎవరు ఎవరిని అనవసరంగా ఇబ్బంది పెట్టకూడదు. ఎవరైనా పరిధులు దాటి ఇబ్బంది పెడితే they are entitled for take appropriate action. కాబట్టి my appeal to viewers, social justice ఉమెన్కి ఇచ్చిన four ninety eight A, domestic violence, maintenance, etcetera etcetera, there are so many frameworks, there are so many social justice systems in favour of women. కానీ అవి ప్రాపర్ ప్రాస్పెక్టివ్లో పోనప్పుడు, వాటి ఇంప్లిమెంటేషన్లో బ్యారియర్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా ఆ కేసులు పెట్టి కాపురాలు కూల్చుకొని మీరు ఇబ్బంది పడకుండా ఒక మంచి కన్సిలియేషన్ మెథడ్లో అమాంగ్ the family members మీ ప్రాబ్లమ్స్ని మీరు సేవ్ చేసుకొని you safeguard your family life. అనవసరంగా వీధులకు ఎక్కకండి, కోర్టుల చుట్టూ తిరక్కండి. Please don't waste your time and energy roaming around the courts. Ultimately the percentage very less where you are a women is capable enough to prove the cases against the husband.
సో సిస్టమ్ ఇంత పకడ్బందీగా, ఇంత కష్టతరంగా వాళ్ళ మీద కేసులు ప్రూవ్ చేయలేము, వాళ్ళ నేరాన్ని ప్రూవ్ చేయలేమన్న ఉన్నప్పుడు please don't do the futile exercise and waste your time and energy. Think before hundred times before filing a case against your husband and in-laws, especially four ninety eight A domestic violence. చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఎన్నో లక్షల మంది జీవితాలు ఇబ్బంది పడుతున్నారు. వెసులుబాటు ఉన్నది అంటే జెన్యూన్ కేసులు నేను ప్రూవ్ చేయగలం, I'm capable enough to prove the cases against my husband and in-laws అని ధైర్యంగా సఫిషియంట్ ఎవిడెన్సెస్ ఉన్నప్పుడే please invoke four ninety eight A. కానీ for each and every activity please don't invoke four ninety eight A domestic violence, and please don't end up with acquittals and result less, which is nothing but futile exercise of women fraternity. ఇది ప్రాక్టికల్గా ప్రాబ్లం చూసిన తర్వాత నేను చెప్తున్న మాటలు తప్పించి దీనిలో నా సొంత ఆలోచన కానీ సొంత విధానం కానీ లేదు. If I not properly advising the women అనుకుంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. మీ మంచి కోసం మీరు అనవసరంగా కోర్టుల చుట్టూ తిరిగి మీ కాపురాన్ని పాడు చేసుకోవద్దు. ఎందుకంటే at last it takes very difficult to prove the case అనేది పరిస్థితి ఉంది కాబట్టి my appeal to the women fraternity, safeguard your family life, safeguard your children and live safely with your family members. నమస్కారం.